నమస్తే అండి. నిన్న దసరా పండుగ రోజు సందర్భంగా మన దగ్గర పాలమూర్ ఫార్మర్స్ కోఆపరేటివ్ సొసైటీ అనేది ఓపెన్ చేసినాము. ఆ పూజ వివరాలన్నీ మీకు తెలియజేస్తున్నామండి.
ధ్యాయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థం హరిద్రాది కుంకుమాది పరిమళ గోవింద శ్రీరమారమణ గోవింద హర హర మహాదేవ్ గోవింద. ఐశ్వర్యానందః అభివృద్ధ్యర్థం కల్పోక్తప్రకారేణ షోడశ ఉపచారముఖం జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు ఒక చరిత్ర సృష్టించబడుతున్నది పాలమూరులో. అందరి రైతుల మన్ననలతోన, పెద్దల కృషితోన the Palamuru Farmers Produce Company Cooperative Society FPO కింద ఓపెన్ చేసి ఇవాళ దసరా పండుగ సందర్భంగా బ్రహ్మాండంగా స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో 3 గంటల నుంచి పూజలు చేసి అన్ని సవ్యంగా జరుపుకొని ఈ ప్రాంతంలో ఇప్పటి నుంచి మా లక్ష్యం అంతా ఒకటే ఏంటి అంటే, ఎవరైతే సహజంగా గో ఆధారితంగా పండిస్తున్నారో కెమికల్స్ లేకుండా అటువంటి ఆహారం వినియోగదారులకు అందించాలనే ఒక దృఢ సంకల్పంతోన, అటువంటి రైతులను కూడా ఆదుకోవాలనే ఒక దృఢ సంకల్పంతోన, ఈ రైతులకు మార్కెట్ ఎక్కడుంది తిరగాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళకి ఇక్కడ ఇది ఒక వేదిక చేస్తూ ఇక్కడ ఒక 300 మంది మినిమం సభ్యులతోనే ఈ సహకార సంఘాన్ని డెవలప్ చేయాలనే ఒక దృఢ నిశ్చయంతోన ఇలా పూజ చేయడం జరిగింది. అట్లనే అన్ని కార్యక్రమాలు సేల్ పర్చేస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సహకరిస్తున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ అందరం దీని కొరకు కృషి చేద్దామని చెప్పి మనసా వాంఛా కర్మణ ఆశిస్తున్నాను. అట్లనే దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసింది పెద్దలని కోరుకుంటున్నాను.
జై గోమాత. మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ విక్రయ కేంద్రాన్ని ఒక రిజిస్టర్ బాడీగా ఎఫ్పిఓగా రూపాంతరం చెంది మన గో ఆధారిత రైతులందరినీ ఆదుకోవాలి, సమాజానికి మంచి ఆహారం అందించాలనే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు విజయదశమి నాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. నిన్ననే చూశారు, ఈ భారతాన్ని మళ్ళీ పూర్వ వైభవ స్థితికి తీసుకురావాలని ప్రధాని నరేంద్ర మోడీ గారు 100 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ పూర్తి అయిన సందర్భంగా ఒక నాణ్యాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మనం కష్టపడి పాలమూరు జిల్లా మొత్తానికి కూడా ఒక మంచి ఆరోగ్యమైన ఆహారం అందిస్తే మనం పునాదిరాళ్ళమైతాం. కాబట్టి దీనికి సమిష్టి కృషితోటి మనమంతా కష్టపడి ఒక ధ్యేయంతో పనిచేస్తే ముందుకు సాగాలని, ధ్యేయంతో పనిచేయాలని ఈ కార్యక్రమానికి ఈ రైతు సోదరులందరికీ వచ్చి ఈ మా ఆహ్వానాన్ని వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై గోమాత.
అందరికీ నమస్కారం.
ఇక్కడ పక్కనే వస్తున్నా, ఒక్క నిమిషం వస్తున్నా.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
నాకు సిఇఓగా అవకాశం ఇచ్చినందుకు రైతులందరికీ thank you so much. మేము FPO గురించి గత 6 నెలలుగా నేను మా టీం అందరం కలిసి స్టడీ చేయడం జరుగుతుంది. రైతుల యొక్క సమస్యలన్నీ తెలుసుకొని వాటికి పరిష్కారం ఎఫ్పిఓగా ఉంటే సాధించవచ్చు అనే లక్ష్యంతోనే మేము ఇది మొదలుపెట్టాం. కోఆపరేటివ్ సొసైటీ అభివృద్ధి కోసం నేను ఎంతో కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. Thank you.
సంఘం ప్రారంభమై 100 ఏళ్ళు అవుతుంది. అట్లాగే ఈ కోఆపరేటివ్ సహకార భారతి మన తెలంగాణ ప్రారంభమై 20 ఏళ్ళు అవుతుంది.
ఈరోజు ఓపెనింగ్ జరిగినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎఫ్ఓని కూడా బాగా సహకరించి అందరు కూడా సహకరించాలి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళంటూ కూడా ఎఫ్ఓలో జాయిన్ అయ్యి గోమాతతో పండించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇచ్చి తర్వాత అందరు కస్టమర్స్ కూడా ఇది ప్రచారం చేసినట్టు అందరు కూడా ఆరోగ్యంగా ఉంటారని, ఈ పాలమూరు జిల్లా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండాలి. ఈ పాలమూరు జిల్లా అంటే పాతకాలంలో లేబర్ జిల్లా కాదు. ఈ లేబర్ జిల్లా ఎట్లా పండిస్తుంది అనేది కూడా చూసి మనం అందరం కూడా దీన్ని బాగా ప్రచారం చేయాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ
జై గోమాత.
పోతుందా?
ఈ పాలమూరు కోఆపరేటివ్ ఓపెన్ చేసిన ధన్యవాదములు.
సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ఇదంతా ప్రచారంలో భాగం.
సో ఇంతకాలం నుండి వెయిట్ చేస్తూ ఇప్పుడు మనకు ఈ FPO start అయినందుకు చాలా సంతోషంగా ఉంది. సో రైతుల సమస్య దీని నుండి ప్రకృతి వ్యవసాయ రైతులకు ఎంతో ఉపయోగకరంగా మారాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు అందరికంటే నేను చాలా ఆనందంగా ఉన్నాను. నాకు ఈ దీంతో లబ్ధి పొందుతూ ఈ సంస్థకు నేను సంపూర్ణ సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
అందుకొరకు మనం ప్రకృతి రైతులకు మనం ప్రోత్సాహం ఇచ్చుకుంటూ, నేను కూడా నాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా దాన్ని ఆచరిస్తూ ముందు ముందు ఆచరిస్తాను. అందుకొరకు ప్రతి ఒక్కరు సేంద్రియ వ్యవసాయం ఉత్పత్తులు కొని మన ఆరోగ్యం కూడా కాపాడుకోవాలని చెప్పి మనం
మూర్తి
విజయదశమి శుభాకాంక్షలు. వినియోగదారునికి నాణ్యమైనటువంటి సేంద్రియ ఆహార పదార్థాలు దొరికినట్లయితే తప్పనిసరి దాని యొక్క ఉపయోగం ఉంటుంది. తప్పనిసరి ఇది మంచి భవిష్యత్తు ఈ సంఘానికి ఉంటుందని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తాను.
సార్, నా పేరు ప్రకాష్. వాళ్ళకు తోడ్పడతారని ఆశిస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అధ్యక్షుని. ఇక్కడ మన గుడి దగ్గర ఎలాంటి ప్రోగ్రాం చేసినా కూడా
చెప్తాను 60.
మన ధాన్యాలే వాడుతున్నాము, పల్లీల నూనె ఇలా చేస్తున్నాము వంటలు. ఈ సంవత్సరము దసరాకు 10 క్వింటాల బియ్యం.
నమస్కారం. నేను రిటైర్డ్ డైరెక్టర్ ఐటీగా వర్క్ చేశాను. నేను రైతుల్లోకి మనందరూ వెళ్ళి రైతులందరికీ చెప్పి ఇటువంటి ఉత్పత్తులు మనం తీసుకొచ్చి ప్రజలందరికీ మంచి ఉత్పత్తులు ఇవ్వాలనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మనం ముందుకెళ్దాం, అందరూ కలిసి ముందుకెళ్దాం, మంచి ఉత్పత్తులు పండిద్దాం, వినియోగదారులు కూడా మంచిది ఇద్దాం అనేది నా ఉద్దేశం. Thank you.
Ravinder Reddy నా పేరు.
ప్రకృతి వ్యవసాయంలో కష్టాలు నష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను నష్టాలను ఓర్చుకొని కూడా ఇంత చేస్తున్న రైతులకు అందరికీ కూడా నా నమస్కారం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధార్థ.
వంట అందరూ
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఇవాళ రిజిస్ట్రేషన్స్ ఏమైనా చేస్తాం
సో ఈరోజు ఇది ఇలాంటి ప్రోగ్రాంలో నేను పాల్గొంటాను ఎప్పుడు అనుకోలేదు.
వెళ్ళిపోతున్నా
అందరు ఏం ఫీల్
చాలాసార్లు నేను ఇలా డిస్కస్ చేసాము, ఇలాంటి ఒక అగ్రికల్చర్కి మనం ఏదన్నా మనమైతే ఎలా చేస్తాం అగ్రికల్చర్, ఒక చదువుకున్న వాళ్ళైతే ఎలా చేస్తారు అగ్రికల్చర్, ఆ మార్కెటింగ్, ఆ
వీడియో ముందర అయిపోతుంది.
నేను ఎప్పుడు చెప్తాను
డిజిటల్ని ఎలా ఉపయోగించుకుంటాం మార్కెటింగ్కి, ఇలాంటి విషయాలు చాలా మాట్లాడుకునే వాళ్ళము. మాకు కూడా బాగా ఇంట్రెస్ట్ అగ్రికల్చర్ అంటే, చేయలేకపోవచ్చు, బట్ చేసిన మీ దగ్గర నుంచి మేము ఎక్స్పీరియన్స్ తీసుకొని దాన్ని ఎలా సేల్ చేయాలి, ఎలా మార్కెట్లో మీ అందరినీ రీచ్ చేయాలనే దాని గురించి మేము బాగా ఆలోచిస్తాము. అదే మా గోల్ కూడా. వీలైనంత వరకు మనం ఆర్గానిక్ ఫుడ్ తింటామంటే హెల్తీగా ఉంటామని. సో మేము దానికోసమే ఆలోచించి ఇది పెట్టడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకోవడమే మా గోల్ సగం రీచ్ అయినట్టు. Thank you.
ఈనాడు విజయదశమి శుభ సందర్భంగా పాలమూరు గో ఆధారిత రైతుల యొక్క ఉత్పత్తులు ఈ సంఘానికి సిఇఓ గారి లీలాకృష్ణ గారికి అందిస్తున్నాం. దీన్ని ఇన్ టర్న్గా వినియోగదారులు తీసుకోవాల్సిందిగా విన్నపం.
సంస్థకి వెళ్ళి తీసుకునేవారు.
సంస్థకు తీసి ఇచ్చే హ్యాండ్ ఓవర్ చేసినాం.
ఇప్పుడు రైతుల నుంచి ఈ బియ్యము పాలమూరు ఎఫ్ఈఓకు అమ్ముతున్నారు, వారు మళ్ళీ వినియోగదారులకు అమ్ముతారు.
ఇక్కడ నుంచి.
ఇవాళ దసరా పండుగ రోజు ప్రథమ పర్చేజ్ అండ్ సేల్ జరగాలి అనే ఒక మంచి ఉద్దేశంతోన ఇవాళ చేయడం జరుగుతుంది. ముకుందరెడ్డి గారు 3 కిలోల బియ్యం ఇచ్చారు, వీరు 2 కిలోల బియ్యం ఇచ్చారు. ఇప్పుడు 5 కిలోల బియ్యము సిఇఓ గారు కొనుక్కున్నారు, వారు మళ్ళీ సేల్ చేస్తారు. ఇప్పుడు.
ఈ పెద్ద ఫోటో పెట్టాలి చూడు అబ్బాయిది.
ఎంతమంది
ఇస్తాడు ఇస్తాడు, చేంజ్ ఇస్తాడు.
అట్లా మర్చిపోకండి.
లే.
350 ఇచ్చేసి 350 20,000 50.